ఇది ఒక అద్భుతమైన ప్రయాణం. మనిషి జీవితం మొదలయ్యే తొలి అడుగు. ఒక చిన్న శుక్రకణం తల్లిలో చేరి కొత్త ప్రాణం ఆవిర్భవిస్తుంది. రోజుకో మార్పు, వారానికో రూపం. తల్లి గుండె చప్పుడుతో కలిసి ఆ చిన్న ప్రాణం పెరుగుతూ ఉంటుంది. తల్లిలోని ప్రతి ఊపిరి, ప్రతి భావం ఆ బిడ్డకు జీవమిస్తుంది. తల్లి కన్నీళ్లు కూడా ఆ బిడ్డకు ప్రేమగా మారుతాయి. తల్లిలోని నొప్పిని మించిన ఆనందంగా పుట్టుక రూపంలో ఒక కొత్త జీవం బయటకు వస్తుంది. ఇదే పుట్టుకకు ముందు జీవితం, గర్భంలోని మనిషి అద్భుతమైన ప్రయాణం. నిజంగా లాంగ్ వీడియో చాలా అంటే చాలా అద్భుతంగా వచ్చింది. లాంగ్ వీడియో చివర్లో డెలివరీ టైంలో తల్లి యొక్క ఎమోషనల్, నిజంగా నేను ఆ వీడియో రికార్డ్ చేస్తూనే నాకు కూడా కళ్ళల్లోకి నీళ్ళు వచ్చాయి. చాలా ఎమోషనల్ ఫీల్ అయ్యాను. ఎందుకంటే నేను కూడా ఒక తల్లిని కాబట్టి. లాంగ్ వీడియో లింక్ను కింది ఇస్తాను, చూసేయండి. చాలా అద్భుతంగా ఉంటుంది.